Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దైవస్వరం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈ రోజున దేవుని యొక్క మాటని మనం ధ్యానించుకుందాం. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. వారు క్రీస్తు పరిచారికుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరియు ఎక్కువగా క్రీస్తు పరిచారికుడను, మరియు విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయాల్లో ఉంటిని. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు పేరిట మరి ఒకసారి వందనాలు తెలియజేస్తూ, ఈరోజు పౌలు గారు తన అంతరంగికమైనటువంటి జీవితంలో మాట్లాడినటువంటి ఒక చక్కని సంఘటన మనకు ఆయన వివరిస్తున్నారు. ఈరోజు సేవ అంటే చావుతో సమానమైంది. చావుతో సమానమైన సేవ అంటే, చావు అనగా ఏంటి అంటే ఒక చనిపోయినటువంటి వ్యక్తిని ఎటు పడేస్తే అటు పడతాడు. అంటే సేవ చేస్తున్నటువంటి సేవకులకు ఎన్నో రకాలైనటువంటి శోధనలు, నిందలు, ఎన్నో రకాలైనటువంటి ఆపదలు ఎదురైనప్పుడు వారు అంటారు. ఈరోజు పౌలు గారు సాదృశ్యంగా మన కళ్ళ ముందు వారు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే ఇక్కడ మరి విశేషముగా ఏంటంటే ఎంతో మేము ప్రయాసపడితిమి, అనేక పర్యాయంలో చెరసాల్లో ఉంటిమి, అపరిమితమైనటువంటి దెబ్బలు తింటిమి, అనేక మార్లు ప్రాణాపాయ స్థితిలో ఉంటిమి అని చెప్తున్నారు. సేవ అనేది చేస్తున్న టైంలో వారికి వచ్చినటువంటి శ్రమలు కానివ్వండి, వారికి వచ్చినటువంటి ఆపదలు కానివ్వండి, వారు పడినటువంటి ఆకలి దప్పులు కానివ్వండి, కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడ మనకు పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. నీ నా జీవితాల్లో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి లేదా దేవుని పనిలో పాలుభాగస్తులుగా ఉంటున్నటువంటి మనము, మనకు దేవుడు ఇచ్చినటువంటి ఏదైతే దర్శనం ఉందో ఆ దర్శనాన్ని కొనసాగించే సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా దేవుని కొరకు మనం నిలబడే వారంగా మనం ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధ పౌలు గారు మనకు సాదృశ్యంగా, మనకు ఒక రోల్ మోడల్గా ఇక్కడ మనకు కనపడుతున్నారు. ఆయన అంటాడు, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటినా అన్నారు. ఈరోజు దేవుని పని కొరకు ఎంతోమంది సేవకులు వారు హింసించబడతా ఉన్నారు, దూషించబడతా ఉన్నారు, గాయపరచబడతా ఉన్నారు, అనేక రకాలుగా ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కొందరైతే దేవుని కొరకు ప్రాణాలను కూడా అర్పించారు. ఈ సంఘటనలన్నీ మనకి గుర్తొస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రాణాలను సహితం కూడా లెక్క చేయకుండా సేవ చేస్తున్న సేవకులను మనం చూసినప్పుడు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మీరేం చేస్తున్నారు? వినువారు మాత్రమే కాకుండా సేవలో పాలుభాగస్తులై దేవుని కొరకు నిలబడేటటువంటి వారుగా ఉండాలని మీరు ఆశిస్తున్నారా? దేవునికి మరి పరిచర్య మేము చేస్తున్నామనంటే దేవునికి డైరెక్ట్గా పరిచర్య చేయలేరు. సేవకునికి సహకారిగా నిలబడినప్పుడు, సేవకునికి తోడుగా మీరు నిలబడినప్పుడు, వారి పరిచర్యలో పాలుభాగస్తులైనప్పుడు అవి మన ఎంతగానో దీవెనకరంగా మారతాయి. ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే ఆయన పరిచర్య చేసేటటువంటి భాగ్యం. చూడండి, సేవకులు ఇంకా చెప్తున్నారు, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడపగిలి శ్రమలో పడితిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రంలో గడుపుతున్నానన్నారు. ఆకల దప్పులు ఎంతగా ఆయన చూసారో చూసారా? ఈ రోజున మరి ప్రియ సేవకుడా, లేకపోతే విశ్వాసులైన మీరు ఆకలి దప్పులతో మీరు ఉన్నప్పటికీ కూడా, శ్రమల్లో గుండా మీరు వెళ్తున్నప్పటికీ కూడా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, పౌలు గారు మనకంటే ముందు ఇవన్నీ కూడా పొందున్నారు. ఆయన అంటాడు, నేను క్రీస్తుని పోలి జీవిస్తున్నాను కనుక మీరు నన్ను పోలి జీవించండి అంటారు. అంటే ఏంటి మాదిరి? క్రీస్తే మనకు మాదిరి. క్రీస్తు మాదిరి అయినటువంటి జీవితాన్ని జీవించాలని, క్రీస్తు వారు ఏ విధంగా అయితే ఈ లోకంలో ఆయన ప్రయాణించారో, ఏ రీతిగా అయితే ఆయన బోధ చేశారో, ఏ రీతిగా ఆయన యొక్క జీవన శైలి ఉన్నదో అది మనకి ఈ రోజున రోల్ మోడల్గా కావాలి. యేసుక్రీస్తు వారు అంటారు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చడానికి చోటు లేదని అంటున్నాడు. అంటే ఎన్ని శ్రమలు అనుభవించైనా సరే దేవుని యొక్క పరిచర్య చేయడానికి పౌలు గారు ఏ రీతిగా అయితే నిలబడ్డారో, పౌలుకు సహకరించినటువంటి సంఘబిడ్డలు ఎలాగైతే దేవుని కొరకు వాళ్ళు కూడా మరి వాడబడ్డారో, ఈ రోజున మనం కూడా దేవుని కొరకు నిలబడే వాళ్ళంగా ఉండాలి. నువ్వు సేవ చేయలేనప్పుడు సేవ చేసేవారికి సహకరించాలి, కనీసం సేవ చేసేవారికి మనము ప్రోత్సహించాలి. అట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క పనిలో నీకు కూడా పాలు పంపులు పొందుతాయి. ఈ రోజున కనీసం కొందరినైనా మనము ఆ దేవుని శిష్యులుగా చేసినట్లయితే, యేసు శిష్యులుగా మార్చినట్లయితే ఈ సువార్త ప్రపంచమంతటికి వెళ్ళటానికి ఎంతో అవకాశం ఉంది. కనుక శిష్యులను తయారు చేయడానికి మనవంతుగా మనం కూడా ప్రయత్నం చేద్దాం. మనకు పౌలు ఒక రోల్ మోడల్గా తీసుకొని, మనకు పౌలుని మాదిరిగా మనం తీసుకొని ఆ పౌలు గారి జీవితాన్ని ధ్యానిస్తూ మనం కూడా సేవా జీవితంలో ఎక్కడ కూడా పడిపోకుండా దేవుని కొరకు ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఆ దేవుని యొక్క స్వరం అనేటటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో దేవుడు మనల్ని దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, దైవ స్వరం అనేటటువంటి ఈ చక్కటి మరి ఈ కార్యక్రమంలో మీరు మాతో ఉన్నందుకు మీ వందనాలు. మీరే మాతో మాట్లాడండి, మమ్మల్ని మీరు బలపరచండి ప్రభా, మమ్మల్ని లేవనెత్తండి. నీ కృపలో మమ్మలను ఆశీర్వాదకరంగా నిలబెట్టుకొని అయా నీ రాకడ కొరకు మా యొక్క ఘటములను కాపాడుకుంటూ నీ కొరకు నిరీక్షించేటటువంటి బిడ్డలుగా పరిశుద్ధ జీవితం జీవిస్తూ నడిచే మార్గమును ప్రభా, ఆ కృపను మాకు అనుగ్రహించి నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక.